2008 నుండి 2009 వరకు చదువుకున్నటువంటి టెంపనీ స్కూల్, ఆమదాలవలసలో గల టెంపనీ స్కూల్లోని పూర్వ విద్యార్థుల ఆత్మీయ కలయికతో ఈరోజు విద్యార్థులందరూ కూడా ఉదయం నుండి ఇప్పటి వరకు సాయంత్రం వరకు ఫుల్ జోష్తో ఉన్నారండి. వాళ్ళతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఈ స్కూల్లో వాళ్ళు చదువుకొని ఈరోజు మంచి మంచి స్థాయిలో పొజిషన్లు సెటిల్ అయ్యి ఆ బ్యాచ్తో ఉన్నటువంటి అనుబంధాలు, స్కూల్తో ఉన్న అనుబంధాన్ని వీళ్ళు పంచుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళతో ముందుగా మనం మాట్లాడదాం. సార్, మీ పేరు?
లోకేష్.
మైకా లోకేష్. లోకేష్. మైక్. లోకేష్. మీరు ఇప్పుడు ఏం చేస్తున్నారు సార్?
నేను ఇప్పుడు గరివిడి సబ్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాను, విజయనగరం జిల్లా.
విజయనగరం జిల్లా గరివిడిలో సెటిల్ అయి ఉన్నారు. సబ్
గరివిడి సబ్ ఇన్స్పెక్టర్గా చేస్తున్నాను.
మరి ఈ స్కూల్కి మీకు గల అనుబంధం ఏంటి సార్?
ఈ స్కూల్ మేము 2008-09 బ్యాచ్లో 10th class ఇక్కడ చదవడం జరిగింది. నేను 8th నుంచి 10th వరకు ఇక్కడ చదివాను. 10th క్లాస్లో 557 మార్క్స్ గెయిన్ చేయడం జరిగింది. తర్వాత ఈ 10th క్లాస్లో ఎక్కువ మార్కులు గెయిన్ చేయడం వల్ల ఈ స్కూల్లో ఒక పునాది అయింది నా భవిష్యత్తుకి. ఆటోమేటిక్గా అక్కడి నుంచి కానీ ఫ్రీ స్టడీస్ చదివి ఈ స్థాయి చేరుకున్నాను.
అంటే బేసిక్గా మీరు ఏ క్లాస్ ఇక్కడ జాయిన్ అయ్యారు?
8th.
8th, 9th, 10th అనేది టెంపనీ స్కూల్.
టెంపనీ స్కూల్లో చదివాను.
సార్తో గల మీకు అనుబంధం, ప్రిన్సిపల్ గారితో కానీ స్టాఫ్తో ఉన్న అనుబంధం?
సార్ కానీ స్టాఫ్ కానీ అప్పుడు మాకు ఫీజులు కూడా ఈ స్కూల్లో చాలా తక్కువ తక్కువ ఫీజు అవడం వల్ల మేము తల్లిదండ్రులు పూర్ బ్యాక్గ్రౌండ్ అవడం వల్ల వ్యవసాయం చేసుకోవడం వల్ల మేము ఇక్కడ జాయిన్ అవ్వడం జరిగింది. కానీ ఆ ఫీజులు ఏ ఏ స్థాయిలో ఉన్నా చదువు మాత్రం దానికి మించిన స్థాయిలో ఉండేది. సార్ కూడా పర్సనల్ కేర్ తీసుకొని సార్ ఇల్లు కూడా ఇక్కడే అవడం వల్ల సార్ ఉదయం ఒక 4 నుంచి 5 నుంచి ఇలా వేకప్ చేసి స్టడీ అవర్స్ గట్రా పెట్టి మళ్ళీ సాయంత్రం నైట్ పూట కూడా 10, 11, 12 వరకు స్టడీ అవర్స్ కండక్ట్ చేసి స్టూడెంట్స్ అందరినీ తన పిల్లల్లా భావించి ప్రతి ఒక్క స్టూడెంట్స్ని ఇండివిజువల్ కేర్ తీసుకొని చదివించడం జరిగిందండి. దానివల్ల మేము ప్రస్తుతానికి స్టూడెంట్స్ అందరూ మీ స్థాయిలో ఉన్నాం.
సార్, మీరు మీ ఒపీనియన్?
నా పేరు సుధీర్. నేను ఇక్కడ 8th నుంచి 10th వరకు చదివాను. ఇప్పుడు నేను పాటల రచయితగా స్థిరపడ్డాను హైదరాబాద్లో. ఇక్కడ రామ్మూర్తి సార్ అని ఇంగ్లీష్ మాకు బోధించేవాళ్ళు. అతను సాంస్కృతిక కార్యక్రమాలు, కథలు ఇవన్నీ మాకు ఆ రోజుల్లో బోధించేవాళ్ళు. నాకు సాహిత్యం మీద ఆసక్తి పుట్టిందంటే ఈ స్కూల్ నుంచి అని. అక్కడ ఆ సాంస్కృతిక కార్యక్రమాల్లో నా ఇంట్రెస్ట్ ఉంది అని నేను పరిగణించి ఇంటర్మీడియట్ తెలుగు ప్రధానంగా ఎంచుకొని తర్వాత డిగ్రీ కూడా మొత్తం అక్కడి నుంచి సాహిత్యం వైపు మొగ్గు చూపి ఇప్పుడు పాటల రచయితగా హైదరాబాద్లో ఒక 10 సంవత్సరాల నుంచి స్థిరపడ్డాను. సినిమాలకి పాటలు రాస్తున్నాను నేను.
మీకు ఇక్కడ ఉపాధ్యాయులతో అనుబంధం?
ఉపాధ్యాయులు ప్రతి సార్ కూడా చాలా కేర్గా, అంటే మేమున్న టైంలో చాలా కాంపిటీషన్ స్కూల్లో ఉండేది. అక్కడ నుంచి మిగతా స్కూళ్ళన్నీ చాలా కమర్షియల్గా ఉండేవి. ఇక్కడ మాకు మాత్రం అంటే ఫీజుల విషయాల్లో కానీ ఇంకో ఏ విషయాల్లోనే కానీ పెద్ద ప్రెజర్ పెట్టేవాళ్ళు కాదు. అంటే ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ తాలూకు తల్లిదండ్రులందరూ కూడా పూర్ ఫ్యామిలీస్ నుంచి వచ్చిన వాళ్ళే, అంటే ఎక్కువ ఫీజులు పెట్టుకోలేని వాళ్ళే. అయినా కానీ ఏ రోజు కూడా మాకు దండించకుండా, ఫీజుల గురించి ఒత్తిడి చేయకుండా మాకు స్వేచ్ఛ ఇచ్చి తల్లిదండ్రుల మీద ఒత్తిడి తగ్గించడం వల్ల మేము మా బాల్యం ఇక్కడ చాలా బాగా జరిగింది. అందువల్ల మాకున్న ఆసక్తి ఉన్న రంగాల్లో ఎవరికి వారు వాళ్ళకున్న రంగాల వైపు మొగ్గు చూపి స్థిరపడడం జరిగింది.
ఈ ఆత్మీయ కలయిక గల కారణం ఏంటి? మీలో స్నేహం బలపరచుకోవడానికి మరి ఏ కారణం వల్ల పెట్టుకున్నారు?
వాస్తవానికి స్కూల్ నుంచి కూడా ఫ్రెండ్షిప్ అనేది ఎవరి మధ్య కూడా పొరపచ్చాలు లేవు. అంటే ఒకరు బాగుపడితే ఇంకొకరు అసూయ పొందడం కానీ అటువంటి మా ఫ్రెండ్స్ మధ్యలో ఎంతవరకు లేవు. ఒకరు సక్సెస్ పొందితే అందరూ కూడా దాన్ని సెలబ్రేట్ చేసుకునే విధంగా అవకాశాలు దొరికినప్పుడు అలా కలిసేవాళ్ళం. కానీ ఎందరో కొంతమంది మిస్ అయ్యేవాళ్ళు. అలా కాకుండా అందరం ఒకసారి కలుద్దామని అనుకొని ఈ ఆత్మీయ కలయిక పెట్టడం జరిగింది.
మన టెంపని స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్, ఈ ఆత్మీయ కలయిక ఈ విద్యార్థులతో మీకున్న అనుబంధం ఎటువంటి?
విద్యార్థులు చెప్పారు మీకు. ముఖ్యంగా మాకున్నటువంటి అప్పుడున్న పరిస్థితుల్లో స్కూలు విద్యార్థుల తల్లిదండ్రులు వెనుకబడి ఉన్నందువలన మా స్కూల్ అయితే వాళ్ళకి సూటబుల్గా ఉంటుందని చెప్పి వాళ్ళ ఫీజులు కానీ ఎడ్యుకేషన్ విషయంలో సరిపోతుందని వాళ్ళు జాయిన్ చేశారు. ప్రతి ఒక్క విద్యార్థి పైన మేము ప్రత్యేక శ్రద్ధ వహించాం. నేను ఆ ఇయర్లోనే మా గ్రామం నుండి స్కూల్కి షిఫ్ట్ అవ్వడం జరిగింది. పిల్లలు ప్రత్యేక శ్రద్ధ వహించి మంచి ఉపాధ్యాయులు మేము నియమించి మంచి విద్యను అందించాం. దానికి అనుగుణంగానే వాళ్ళు కూడా మంచి సక్సెస్ ఆ ఇయర్ మాకు ఇచ్చారు. దాన్ని అనుసరించి తర్వాత సంవత్సరాలు కూడా మేము ముందుకు వెళ్ళడం జరిగింది. తర్వాత తర్వాత మాకు ఎంప్లాయీస్ పిల్లలు కానీ ఎడ్యుకేటెడ్ పిల్లలు కానీ జాయిన్ చేశారు. ఇప్పటికీ కంటిన్యూ అవుతుంది. అదేవిధంగా కొనసాగాలని మేము కోరుకుంటాం. ఇప్పుడున్నటువంటి ఈ ఆత్మీయ సమ్మేళనంలో ముఖ్యంగా మా మీద అభిమానం గౌరవంతో మా స్కూల్ని ఒకసారి తిరిగి గుర్తు చేసుకుందాం అని చెప్పి వాళ్ళందరూ అభిమానించి ఒకటిగా చేరి చాలా మంది 50% అటెండ్ కాలేకపోయారు. దూర ప్రాంతాల్లో, పై దేశాల్లో, విదేశాల్లో ఉండి, పై స్టేట్లో ఉండి రాలేకపోయారు. వాళ్ళు కూడా అందరూ ఈ దీనిలో పార్టిసిపేట్ చేసి సక్రమంగా దీన్ని జయప్రదం చేయమని వాళ్ళు పోవడం జరిగింది. వాళ్ళు ఈ కార్యక్రమాన్ని చక్కగా నిర్వహించారు. దానికి వాళ్ళందరికీ మా యొక్క ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయని కోరుతున్నాం.
పూర్వ విద్యార్థుల ఆత్మీయ కలయికతో విద్యార్థుల మధ్య ఐక్యత పెంచుకోవడమే కాకుండా ఒకరి అభివృద్ధికి మరొకరు తోడ్పడుతున్నారని తెలియపరుస్తున్నారు. కెమెరామెన్ సాహిత్య విజయ్, ఆమదాలవలస.